Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నేను చెప్పినట్లే జరగబోతుంది. రేపు ఒక్కరోజు కొద్దిగా ఓపికగా ఉండు, నేను చెప్పినట్టే నీ కోరిక తీరుతుంది అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం చెప్తున్నారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబా మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. తల్లి, నేను చెప్పినట్టుగా నీ జీవితంలో జరగబోతుంది. నువ్వు ఎదురు చూసేది తప్పక నెరవేరుతుంది. అంతా కూడా నేను చెప్పినట్లే జరుగును. ఎందువల్లంటే ఈ సాయివాకి ఫలించబోతుంది కాబట్టి. రేపొక్కరోజు ఓపికగా ఉండి చూడు. రేపే కదా గురువారం. రేపటి రోజు, రేపటి ఉదయం నీకు జరిగేది చూసి ఆనందపడతావు. నా కోసం అవతరించిన నా బాబానే నాకు ఇది చేశారు అని నువ్వు తప్పకుండా నన్ను జ్ఞప్తికి తెచ్చుకుంటావు. నా దర్శన భాగ్యం కోసం నా దేవాలయానికి వస్తావు. నన్ను చూసి కంటి నిండా ఆనంద బాష్పాలు తెచ్చుకుంటావు. నేను చెప్పింది జరగలేదు అంటే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది అని నీకు తెలుసు కదా. తప్పకుండా రాసిపెట్టిన విధి తల్లి ఇది. ఎక్కడో ఎవరికో పుట్టి ఎక్కడో పెరిగి నీకోసం నీ ముందుకు వచ్చాము. నేనిప్పుడు నీకు ప్రతి వివరాలు, నా చరిత్ర కూడా నీకు అన్నీ తెలియజేస్తుంది. నేను ఎందుకు పుట్టాను, ఎక్కడ పెరిగాను అది కూడా నువ్వు ఆలోచించలేదు. నేను జీవించిన జీవితాన్ని నువ్వు చూసింది లేదు. కానీ నీకు నాకు ఒక అనుబంధం ఏర్పడింది. ఇప్పుడు తండ్రి అని అధికారంతో నన్ను పిలిచినందుకు ఈ అభిమానం కలుగుతుందమ్మా. మన బంధం బలపడింది. ఎవరిని నన్ను బాబా బాబా అని తలుస్తూ తండ్రిలా భావిస్తూ పిలుస్తుంటారో అదే ఆ బంధమే బలపడింది. నాకు నీకు ఉన్న బంధం పూర్వజన్మ అనుబంధం, జన్మ జన్మలకు మంచి బంధం అది. నువ్వు చేసే పుణ్య ఫలితం నేను నీకు గురువుగా, ఒక తండ్రిగా దక్కాను. నువ్వు నా బిడ్డగా నాకు దక్కావు. నీ భారమంతా నేను మొయ్యలేను అంటే నీ పరిస్థితి ఏంటో, ఎలా ఉంటుందో ఆలోచించి చూడు. నువ్వు పడే వేదన నుంచి పూర్తిగా నిన్ను తప్పించడానికే నేను వచ్చానమ్మా. నీకు అప్పుడప్పుడు సంకేతాలను, అద్భుతాలను చూపిస్తూ ఉంటాను. నీకు కావలసిన అవసరాలను తీరుస్తూ ఉంటాను. అవసరమైనప్పుడు సాయాన్ని తప్పకుండా చేస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను బిడ్డ. ఇప్పుడు నువ్వు ఒక పనిని చేయడానికి ప్రయత్నిస్తున్నావు. అది ఏదైనా సరే తప్పక గెలుస్తావు. అందులో గెలుస్తానా లేదా ఓడుతానా, లేదా నేను ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిదా, ఇలాంటి ఆలోచన చేస్తూ ఉన్నావు. అది ఏదైనా సరే గెలిచేందుకు నా బాబా దగ్గర నేను ఆశీర్వాదం పొందాలి, సాయి చెబితే అంతా కరెక్ట్గా ఉంటుంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. వదలకుండా నన్ను చేతులెత్తి మొక్కుతూ ధ్యానిస్తూ ఉన్నావు. నువ్వు కొద్దిగా ఆందోళన పడిపోతూ ఆవేదనలో కూడా ఉన్నావు, చెయ్యాలా వద్దా అని. ఈ బాబాను అడగకుండా నువ్వు చెయ్యవు. చేసినా అది నీకు ఒక మంచిగా వస్తుందా లేదా అనే ఒక అనుమానం. ఏది ఆలోచించవద్దు బిడ్డ. నీకు న్యాయమైనది, నిజాయితీ అయినది తప్పకుండా విజయం సాధించి పెడుతుంది. నా దగ్గర ఒకసారి వేడుకున్నావు కదా, ఇక నీ ప్రయత్నాన్ని ఆరంభించు. నువ్వు తప్పకుండా నీకు కావలసింది దక్కుతుంది. నీకు విజయం అనేది తప్పక చేరుతుంది. ఎప్పుడు కూడా అవసరవసరంగా తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దు. అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకే తెలుసు అని నువ్వు నిర్ణయానికి తీసుకోవద్దు. ఈ సాయికి నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఒకటికి రెండు సార్లు నీకై నువ్వు ఆలోచించి ఆ నిర్ణయాన్ని తీసుకో. నీకు కొంచెం ఆపదలో ఉన్నా లేదా ఆందోళనలో ఉన్నా ఈ సాయినామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఉన్న దిశలోనే నేను నీతో ఉంటాను. ఎవ్వరు కూడా నిన్ను అంటిపెట్టుకోలేరు బిడ్డ. తప్పకుండా ఈ సాయిని దగ్గరలో నిన్ను అంటిపెట్టుకునే ఉంటాను. అన్ని చోట్ల నేను జీవిస్తూ ఉంటాను కాబట్టి నిన్ను నువ్వు ఎవరు అని తెలుసుకో. నీ మనసు నిశ్చయంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో. బాబా అని పిలిచి నా వెంట ఎప్పుడైతే నువ్వు నీ మనసు అనేది నా వెంట పడిందో అప్పుడే నీ కర్మఫలాలన్నీ తొలగిపోయాయి. నువ్వు చేసిన పాపాలన్నిటికీ విముక్తి అయింది. మెట్టు మెట్టుగా నీకు అన్ని విజయాలు అందుతాయి. నువ్వు ఆశపడని జీవితం ఆశపడినట్లు జీవిస్తావు. ఇక నా దగ్గర కోరిన డబ్బు, సంపద నిన్ను తప్పక నీ కష్టంతోనే నువ్వు సాధిస్తావు. ఇక నుంచి నీ దగ్గర ఉన్న ఏదైతే కొరత ఉంటుందో అది పక్కన పెట్టి సంతృప్తిగా నీ జీవితాన్ని జీవించు. నువ్వు ఎదురు జీవిస్తున్న జీవితాన్ని తప్పక చేరుకుంటావు. అన్నీ జరుగుతాయి, జరగదు అంటూ ఏమీ ఉండదమ్మా. ఇలా జరుగుతుంది అని చెబుతూ ఉన్నాను కదా, అదంతా నీకు జరిగే తీరుతుంది. నీ జీవితంలో నేను చెప్పిన విధంగా జరుగుతుంది. రేపు ఉదయం లేచిన వెంటనే మంచి వార్తలతో నీవు ఆనందిస్తావు. కొన్ని మంచి సంకేతాలు నీ ముందు ఏదో ఒక రూపంలో ఈ సాయి కూడా నువ్వు నిన్ను చూస్తాను, నువ్వు కూడా నన్ను చూడగలుగుతావు. ఇక అన్నీ జరుగుతాయని నీకే నమ్మకం వస్తుంది తల్లి. నీకు నమ్మకం కుదిరితే కొన్ని సంఘటనలు జరుగుతాయి. కావున నీ ముఖంలో చిరునవ్వు, ఆనందం వెలుగుతుంది. నమ్మలేని ఆశ్చర్యకరమైన విషయాలు నీకు జరగబోతున్నాయి. ఒక చిన్న రవ్వంత నమ్మకమైన నీ మనసులో ఖచ్చితంగా వస్తుంది.
చిన్న రవ్వంత ఆనందమైన నీ ముఖంలో తప్పక వస్తుంది. ఎప్పుడూ చెప్పేలాగే నిర్లక్ష్యంగా ఉండవద్దు. సర్వ నిశ్చయంగా నీ జీవితంలో మార్పులు తప్పక తీసుకువస్తాను. ధన్యవాదాలు బాబా, thanks బాబా అని నా దగ్గరకు తప్పక వస్తావు. రేపు ఒక్కరోజు ఎదురు చూడు, అన్ని గెలుపులు విజయాలు నీకు అందే తీరుతాయి. నీకు జరిగిన తర్వాత నీకు కలిగే మనస్సు ఆనందంతో ఉంటుంది. నన్ను తలుచుకో. నేను చెప్పినట్టే నీ కోరిక తీరిన తర్వాత నీ మనసు నిండుగా ఆనందంతో నిండిపోతుంది. నన్ను చూడటానికి రా. నీ ఆనందమైన సంతోషమైన ముఖాన్ని చూడటానికి నీ సాయి తండ్రి కూడా ఎదురు చూస్తూ ఉంటాను. నమ్ము తల్లి, నేను చెప్పిందంతా నీ మంచి కొరకే. ఈ సాయి ఉండగా నీకు ఎలాంటి ఆపద ఉండదు. ఈ నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.